అందరికి నమస్తే అండి, నేను మీ శైలజాని. Welcome to day Mummy's kitchen. ఈరోజు రెసిపీ ఎంతో టేస్టీ అయిన గుమగుమలాడే ఉసిరికాయ రసం ఎలా చేయాలో చూద్దాం. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్లోకే కాదండి, గ్లాస్లో పోసుకొని తాగుతారు, అంత టేస్ట్గా ఉంటుంది. మనకి సీజన్లో దొరికే ఉసిరికాయలు ఎంతో పోషకాలు, మంచి ఆరోగ్యం కూడా. ఇలా ట్రై చేస్తూ ఉండండి. ఐదు ఉసిరికాయలు తీసుకొని శుభ్రం కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా చింతపండు తీసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ మిరియాలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, చిన్నులపాయలు కొద్దిగా వేసుకొని అలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా కడిగి పెట్టుకున్న ఉసిరికాయలు ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసుకోవాలి. అలా చాకుతో కట్ చేస్తే ముక్కలుగా వస్తాయి. రెండు టమాటాలు ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును వేసుకోవాలి. తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. పులుపు చూసుకొని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు, రెండు స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. కొద్ది కరివేపాకు, కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. మొత్తం కలుపుకొని పొయ్యి మీద పెట్టుకొని బాగా మరగనివ్వాలి. అలా బాగా మరగనివ్వాలి. అలా మరుగుతుండగా ముందుగా మిక్సీ పట్టుకున్న మిరియాల పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. బాగా మరిగించుకోవాలి. అలా మరుగుతుండగా పక్కన ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. పోపు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, దంచి పెట్టుకున్న చిన్నులపాయలు కొద్దిగా, ఎండుమిరపకాయలు కొద్దిగా, కరివేపాకు కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మరగబెట్టుకున్న చారులో యాడ్ చేసుకోవాలి. అలా బాగా మరిగిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఓ పది నిమిషాలు మూత పెట్టి అలా వదిలేయాలి. ఆ ఫ్లేవర్ అంతా బాగా పడుతుంది. పది నిమిషాల తర్వాత పక్కకు తీసుకొని సర్వింగ్ గిన్నెలో సర్వ్ చేసుకోవటమే. ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.